సబ్బాత్‌ను ట్రాక్ చేయడానికి పరిచయం. ఈ కరపత్రంతో మేము టాల్ముడ్లోని మోయెద్ పండుగలు అనే విభాగం యొక్క అనువాదాన్ని ప్రారంభిస్తాము. సబ్బాతు Eruvin, Rosh Hashanah, Yoma, Shekalim, Sukkah, Megillah, Taanit, Pesachim, Beitzah, Hagigah మరియు మోయెద్ కాటన్. ఈ కరపత్రాలన్నీ పూర్తిగా పండుగలు మరియు సబ్బాతుల ఆచారం, విందు దినాల్లో వివిధ ఆచార వేడుకలు నిర్వహించడం, సబ్బాతును పవిత్రం చేసే విధానం మరియు చనిపోయిన వారికి సంతాపం తెలిపే శాసనాలు వంటి వాటికి సంబంధించిన నిబంధనలకు పూర్తిగా అంకితం చేయబడ్డాయి. సబ్బాతు మరియు వారపు రోజులు. ఈ సూత్రాలు స్థాపించబడిన లేదా వాటి నుండి ఉద్భవించిన ఆజ్ఞలు పెంటాట్యూచ్ యొక్క వివిధ భాగాలలో ఉన్నాయి. డికాలోగ్ యొక్క నాలుగవ ఆజ్ఞ అమలులోకి వస్తుంది, నిర్గమకాండం 28:11 మరియు ద్వితీయోపదేశకాండం 5:12-15. ఏడవ రోజు మీరు పవిత్రంగా ఉంచుకోవాలి. పెంటాట్యూచ్లోని వివిధ ఇతర భాగాలలో సబ్బాతును విధిగా పాటించడం పదే పదే నిర్వహించబడింది. కొన్ని సందర్భాల్లో కేవలం రోజును ఉల్లంఘించకుండా మరియు పవిత్రంగా ఉంచవలసిందిగా పేర్కొనడం మరియు ఇతరులలో ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ సృష్టి చరిత్రను సూచిస్తూ ఎలోహిమ్ మరియు ఇజ్రాయెల్ మధ్య ఒడంబడికకు చిహ్నంగా పాటించడాన్ని స్థాపించారు. అటువంటి గ్రంథాలు నిర్గమ 23:12, 26:15, 31:13-17, 36, 34:21, 35:1-3, లేవ్యాకాండం 29, 19, 29, 23:32, సంఖ్యాకాండం 49:9 మొదలైనవి. సాధారణ సూత్రం ఈ విధంగా తరచుగా పొందుపరచబడినప్పటికీ దాని ప్రత్యేక అన్వయం. అయితే సబ్బాతును ఉల్లంఘించే దాని గురించిన నిర్దిష్ట చట్టాలు పంచభూతాలలో ఎక్కడా పూర్తిగా అమలు చేయబడవు మరియు అందువల్ల కొన్ని లేఖనాల గ్రంథాలు మాత్రమే పనిచేస్తాయి. రబ్బీనికల్ చట్టం యొక్క నిమిషం మరియు అనేక చట్టాలకు ప్రత్యక్ష ఆధారం. మిష్నా 39 ఆబోత్ లేదా ప్రధాన చర్యలను వివరిస్తుంది. శ్రమ. వీటిలో ఏదైనా ఒక పనితీరు సబ్బాత్ యొక్క ఉల్లంఘనను ఏర్పరుస్తుంది. ఈ ప్రధాన కార్మిక చర్యలలో ఒకటి లేదా ఏదైనా కింద వర్గీకరించగలిగితేనే ప్రతి ఇతర రకమైన పని చట్టవిరుద్ధం అవుతుంది. ఈ విధంగా ఉదాహరణకు దున్నడం అనే ప్రధాన చట్టం కింద త్రవ్వడం, తవ్వడం, కలుపు తీయడం, పేడ తీయడం మొదలైన ప్రతి సారూప్యమైన పనిని తప్పనిసరిగా వర్గీకరించాలి. ఈ 39 ప్రధాన చట్టాలు మరియు వాటి ఉపకరణలు ఉపకరణాలు మరియు ఉత్పన్నాలకు అదనంగా సబ్బాత్ విశ్రాంతి స్పుత్ను ఉల్లంఘించే విధంగా రబ్బీకల్ చట్టం ద్వారా ప్రత్యేకంగా నిషేధించబడిన ఇతర చర్యలు కూడా ఉన్నాయి. ఉల్లంఘన కోసం వివిధ స్థాయిల నేరారోపణలు స్థాపించబడ్డాయి మరియు వివిధ స్థాయిల శిక్షలు విధించబడతాయి. సబ్బాత్ యొక్క సముచితమైన ఆచారానికి సంబంధించిన ఈ విషయాలన్నీ మరియు సాధ్యమైన ప్రతి విధంగా దాని ఉల్లంఘనను ఎత్తిచూపుతూ సబ్బాత్ గ్రంథంలోని విషయాలను రూపొందించారు. మిష్నాను సరిగ్గా అర్థం చేసుకోవడానికి మరియు దుర్భరమైన పునరావృత్తులు నివారించడానికి టెక్స్టులో ప్రధానంగా ఉన్న కొన్ని సాధారణ సూత్రాలు మరియు సాంకేతిక వ్యక్తీకరణల వివరణతో ప్రారంభించడం అవసరం. మిష్నా అంతటా దోషి, దోషి హాయబ్ లేదా ఉచిత పతూర్ అనే వ్యక్తీకరణ ఎక్కడ ఉపయోగించబడిందో మాజీ అపరాధం యొక్క అర్థం ఏమిటంటే అనుకోకుండా వ్యవహరించే అతిక్రమణ చట్టంలో సూచించిన పాప పరిహారార్థ బలిని తీసుకురావాలి. రెండవ వ్యక్తీకరణ ఉచిత నిందితుడు శిక్ష నుండి విముక్తి పొందాడు. నిషేధించబడిన చర్య ద్వారా ఏదైనా ఇతర నిషేధించబడిన వృత్తిని అనుకోకుండా నమోదు చేసినట్లయితే అది ఎటువంటి నేరం కాదు. రెండోది ఉద్దేశపూర్వకంగా చేయబడలేదు లేదా చట్టబద్ధమైన వృత్తిని రహస్య ఉద్దేశంతో ప్రవేశించడం ఒక ఉపాయం వలె ఉపయోగపడుతుంది. నిషేధించబడినది. ఉల్లంఘన స్థాయిలలో వృత్తి యొక్క స్వభావాన్ని పరిగణనలోకి తీసుకోవాలి, ఎందుకంటే ఒక చర్యను పూర్తి చేయడానికి మరియు పూర్తి చేయడానికి వివిధ రకాల శ్రమ అవసరం కావచ్చు, తద్వారా నేరస్తుడు అనేక జరిమానాలకు లొంగిపోవచ్చు. మరోవైపు అటువంటి వృత్తులు మాత్రమే నాశనం చేస్తాయి, కానీ దృష్టిలో అంతిమంగా పనిచేయవు, నేరాన్ని కలిగి ఉండవు. పదం యొక్క కఠినమైన అర్థంలో లేదా ఇంకా అసంపూర్ణంగా లేదా అసంపూర్ణంగా నిర్వహించబడే పనిలో నేరం ఉంటుంది. ఒక ప్రదేశం నుండి ఏదైనా వస్తువును తీసుకెళ్లడం లేదా తెలియజేయడం నిషేధం మరొకరికి. ఇది చాప్లో ఉంది. ఈ గ్రంథం యొక్క ఎడ్జియాత్ హా షబ్బాత్ అంటే సబ్బాతులు బదిలీ అని అర్థం మరియు ప్రధాన శ్రమ చర్యలలో 39వది. ప్రత్యేక శ్రద్ధ మరియు కేసుల సంక్లిష్టత నుండి వివరణ అవసరం. ఇది పెరుగుదలను ఇస్తుంది. ఈ అధ్యాయంలోని గెమారాలో వివరించిన నాలుగు విభిన్న రకాల ప్రాంగణాలుగా విభజించబడిన తనైమ్ ద్వారా మొత్తం స్థలం ఉంది. మిష్నా టెక్స్టులో ప్రశ్న ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి తీసుకెళ్లడం మరియు తెలియజేయడం గురించి ఉన్నప్పుడు అది స్వేచ్ఛ స్థలంకి వర్తించదు, ఎందుకంటే అది ఎటువంటి అధికార పరిధికి లోబడి ఉండదు. అంతేకాకుండా ప్రైవేటు ఆస్తికి పైన ఉన్న ఓపెన్ ఎయిర్కు ఎటువంటి చట్టపరమైన పరిమితి లేదు. అయితే పబ్లిక్ ప్రాపర్టీ లేదా అన్క్లెయిమ్ చేయబడిన గ్రౌండ్ కర్మెలిత్ 10 స్పానుల ఎత్తుకు మాత్రమే చెందుతుంది. గెమేరా యొక్క వివరణ చూడండి. ఒక వస్తువును ఆక్రమించిన స్థలం నుండి తీసుకున్న వ్యక్తి దానిని మరొక చోట జమ చేస్తే తప్ప ఒక రకమైన ఆవరణ నుండి మరొక ప్రదేశానికి తీసుకెళ్లడం లేదా తెలియజేయడం అనేది పూర్తి లేదా పరిపూర్ణమైన చర్యగా పరిగణించబడదు. సబ్బాత్ మరియు ఎరుబిన్ కరపత్రాలు సబ్బాత్ నాడు విశ్రాంతిని పాటించే చట్టాలను కలిగి ఉంటాయి మరియు ఈ చట్టాలను రెండు వేర్వేరు భాగాలుగా విభజించవచ్చు. మొదటిది సబ్బాత్ రోజున శ్రమను నిషేధించే భాగం, అదే సమయంలో శ్రమ అని పిలువబడేది మరియు శ్రమతో కూడిన చర్య ఏదీ కాదు. మరియు రెండవది భోజనం, మద్యపానం, వస్త్రధారణ, సబ్బాతును పురస్కరించుకుని కొవ్వొత్తులను వెలిగించడం మరియు పండుగను పురస్కరించుకుని యాదృచ్ఛికంగా కొవ్వొత్తులను వెలిగించడం వంటి పద్ధతిలో రోజును ఎలా పవిత్రం చేయాలి మరియు వారపు రోజు నుండి వేరు చేయాలి అని నిర్దేశిస్తుంది. హనూకా మక్కాబీస్ యొక్క యూదులు పవిత్రంగా ఉంచిన ఏడవ రోజు కూడా ప్రాచీన కాలంలో ఇతర దేశాల మధ్య సాధారణ విశ్రాంతి దినంగా ఉండేదని నిరూపించబడింది మరియు సాధారణంగా ఆ రోజుల్లోని ప్రజలు ఇప్పుడు గడిపిన విధంగానే ఖర్చు చేస్తారు. స్థానిక చట్టాలు కొనుగోలు మరియు అమ్మకాలను నియంత్రించని చోట అవి ముందస్తు ప్రార్థనలు చదవబడ్డాయి మరియు ఆ రోజుకి అవసరమైన వాటిని కొనుగోలు చేశారు. అయితే మధ్యాహ్నం ఆనందాన్ని వెతకడం, ఉల్లాసంగా గడపడం, సందర్శించడం మొదలైన వాటికి కేటాయించబడింది. ఎజ్రా మరియు నెహెమ్యాల కాలానికి ముందు జీవించిన యూదులు మరియు తర్వాతి పాలనలో కూడా వారి అన్యమత పొరుగువారి మాదిరిగానే సబ్బాతును గడిపేవారు. ఇతర దేశాలతో పోలిస్తే ఎప్పుడూ మైనారిటీలో ఉండే యూదులు సబ్బాతును పాటించే ఈ పద్ధతిని కొనసాగించి తమ పొరుగువారి ఉల్లాస మరియు ఆనందాలలో స్వేచ్ఛగా కలిసిపోతారా అని నెహెమ్యా కాలంలోని ఋషులు భయపడేలా చేసింది. వారి కుమారులు మరియు కుమార్తెలతో సమ్మేళనం దాదాపు అనివార్యం. ముఖ్యంగా యూదు జాతి తెలిసిన ప్రపంచమంతా చెల్లాచెదురుగా ఉంది మరియు ఎక్కడా పెద్ద సంఖ్యలో లేదు. యూదుడు అన్యజనులతో కలిసిపోకుండా మరియు అతని పొరుగువారి ఆనందాలు మరియు కేరింతలలో పాల్గొనకుండా ఉండటానికి ఋషులు మార్గాలను రూపొందించారు. అది నెహెమ్యా 13 నుండి చూడవచ్చు, 1:26 వరకు. ఆ రోజుల్లో నేను యూదాలో సబ్బాతు రోజున ద్రాక్ష రసాలను తొక్కడం చూశాను మొదలైనవి. ఆ రోజుల్లో అష్డోదు, అమ్మోను మరియు మోయాబుల భార్యలను వివాహం చేసుకున్న యూదులను కూడా చూశాను మొదలైనవి. మీరు మీ కుమార్తెలను వారి కుమారులకు ఇవ్వకూడదు, లేదా వారి కుమార్తెలను మీ కుమారులకు లేదా మీ కొరకు తీసుకోవద్దు. ఈ విధంగా నెహెమ్యా ట్రాఫిక్ను నిషేధించడం మరియు సబ్బాతులో భారాలను మోయడం ద్వారా ప్రారంభించాడని మనం చూస్తాం. మరియు విదేశీ స్త్రీలతో వివాహాన్ని నిషేధించడం ద్వారా ముగిసింది. ఈ సమయంలోనే మరొక ప్రవక్త రెండవ యెషయా నెహెమ్యా యొక్క తాత్కాలిక శక్తిని కలిగి లేకపోయినా హృదయాన్ని ఆకర్షించే ఆ ఒప్పించే వాగ్దాటితో బహుమతి పొందాడు. సబ్బాతు రోజున ఆనందాలలో మునిగిపోకుండా బోధించాడు. అతను ఇలా చెప్పాడు, యెషయా 13-14 మీరు సబ్బాతు నుండి మీ పాదాలను తిప్పికొట్టినట్లయితే, అంటే సబ్బాతు రోజున మీరు మద్యపానం చేసే ప్రదేశాలు, డ్యాన్స్ హౌజులు మొదలైన వాటికి దూరంగా ఉంటే మరియు ఇతర దేశాల ఆచారాన్ని అనుసరించకపోతే మరియు కాల్ చేయండి. సబ్బాతు ఆనందాన్ని కలిగిస్తుంది. అంటే సబ్బాతు రోజున మిగిలినవి మీ ఆనందాన్ని కలిగి ఉంటాయి. ఎలోహిం యొక్క పవిత్రమైనది, గౌరవనీయమైనది మరియు అతనిని గౌరవించండి. నీ స్వంత మార్గాలను చేయకూడదు లేదా నీ స్వంత ఇష్టాన్ని కనుగొనకూడదు లేదా నీ స్వంత మాటలు మాట్లాడకూడదు. అప్పుడు నీవు ఎలోహిం నందు ఆనందించుదువు మరియు నేను నిన్ను భూమిపైన స్వారీ చేస్తాను మరియు నీ తండ్రి యాకోబు యొక్క స్వాస్థ్యంతో నిన్ను పోషించుదును. అనుమానం చాలా ఉంది. సాదా ప్రవక్త ఇతర దేశాల ఆనందాలతో కలిసిపోకుండా ఉన్న యాకోబు వారసత్వాన్ని కలిగి ఉన్న వారికి ఎలోహిం ప్రతిఫలమిస్తాడని యూదులను ఆకట్టుకోవాలని కోరుకుంటున్నాడు. ఐబిట్ చదవండి, ముఖ్యంగా 10, 11 మరియు 12 శ్లోకాలు. అయితే యూదుల మధ్య శాశ్వత ప్రభుత్వాన్ని స్థాపించిన తర్వాత యెషయా పద్ధతి తర్వాత ప్రవక్తల ప్రబోధాలు ప్రయోజనం పొందలేదని కనుగొనబడింది. ప్రజలు ఇప్పటికీ ఇతర దేశాల పద్ధతిని అనుసరించి సబ్బాతు నాడు ఆనందాలను వెతకడం కొనసాగించారు మరియు ఇప్పటికీ వారి పొరుగువారి కాలక్షేపాలను ఆస్వాదించరు. భారాలను మోయడం, నిషేధాన్ని అమలు చేయడం, భారం యొక్క అర్థాన్ని సూక్ష్మంగా నిర్వహించడం ద్వారా ప్రజలకు చెక్కుగా వ్యవహరించాలని నిర్ణయించబడింది. మరియు నిషేధంలో భారీ భారాలు మాత్రమే కాకుండా డబ్బు, ట్రింకెట్లు వంటి అన్ని పోర్టబుల్ కథనాలను చేర్చాలని నిర్ణయించారు. తినుబండారాలు మొదలైనవి, అవసరమైన దుస్తులు మరియు దుస్తులు మాత్రమే ధరించడాన్ని అనుమతించబడ్డాయి. ఉంగరాలు ధరించే వారి పేరును మినహాయించి వాటిని ధరించడానికి కూడా అనుమతి లేదు అనే విషయం ఎంతవరకు ఉంది. వాస్తవానికి డబ్బుగా మార్చగల ప్రతిదీ భారాల నిర్వచనంలో చేర్చబడింది. ఇతర దేశాల ఆచారాలకు విరుద్ధంగా సబ్బాతు రోజున బిచ్చగాళ్ళు భిక్షను అభ్యర్థించడానికి అనుమతించబడరు. ఆ రోజు డబ్బును తీసుకెళ్లడానికి ఎవరికీ సాకు చూపకూడదు. అయితే వారి ఇళ్లలో ఉండిపోయిన వ్యక్తుల విషయంలో అటువంటి చట్టాన్ని అమలు చేయడం ఆచరణాత్మకంగా అసాధ్యం మరియు కొన్ని మార్పులు చేయబడ్డాయి. ఈ సవరణలు క్రింది విధంగా ఉన్నాయి. చట్టాలు పబ్లిక్ మైదానాల్లో మాత్రమే వర్తింపచేయబడ్డాయి, కానీ ప్రైవేట్ ప్రాతిపదికన చెల్లుబాటు కావు. తద్వారా ఒక ప్రైవేట్ ఇంట్లో ఒక వ్యక్తి అవసరమైన వాటిని తీసుకెళ్లడానికి అనుమతించబడుతుంది. ఎరుబిన్ సంస్థ ద్వారా ప్రైవేటు మైదానాలు కూడా స్థాపించబడ్డాయి. అనగా యూదులు మాత్రమే నివసించే వీధి లేదా బహిరంగ ప్రదేశంలో ప్రతి ఇంటి నుండి కొద్ది మొత్తంలో భోజనం సేకరించబడుతుంది. భోజనం నుండి ఒక కేక్ తయారు చేయబడింది మరియు ఆ ప్రాంతంలో ప్రస్ఫుటంగా వేలాడదీయబడింది. యూదులు మాత్రమే నివసించే వీధి ప్రారంభమైన ప్రదేశం మరియు అది ముగిసే ప్రదేశాన్ని పురిబెట్టు ముక్కతో కలపడం ద్వారా ఖచ్చితంగా గుర్తించబడింది. ఆ విధంగా ప్రతి ఇంటి నుండి పబ్లిక్ మైదానాలు ప్రైవేట్ మైదానాలుగా మార్చబడ్డాయి.
భోజనంలో కొంత భాగాన్ని అందించడం వల్ల వారందరినీ ఒకే వస్తువులో సహ భాగస్వాములను చేసింది. నగర సరిహద్దుల వెలుపల 2000 కంటే ఎక్కువ ఏళ్ళు నడవడం కూడా నిషేధించబడింది. నగర పరిమితుల్లో నగరం ఇంత పెద్దదిగా ఉండాలి, నడక అనుమతించబడింది. అన్ని రకాల వ్యవసాయ కార్మికులతో పాటు గుడారం నిర్మాణంలో ఉపయోగించిన అన్ని రకాల శ్రమలను నిషేధించే చట్టాన్ని ఏర్పాటు చేయడం ద్వారా విశ్రాంతి రోజున ఇంట్లో నిర్బంధించే అవకాశం కార్మిక పనితీరుకు అనుకూలంగా మారింది. ఇది మళ్ళీ గుడారం నిర్మాణంలో మరియు వ్యవసాయంలో ఉపయోగించిన వివిధ రకాల శ్రమల వివరాలను అందించింది. ఇవన్నీ సబ్బాత్ మరియు ఎరుబిన్ యొక్క గ్రంథాలలో చర్చించబడ్డాయి. సహజంగానే చట్టాల సంస్థ వారి ఉల్లంఘనకు హాజరైన జరిమానాలకు సంబంధించిన నిబంధనలను కలిగి ఉంటుంది మరియు ఈ జరిమానాలు మూడు తరగతులుగా విభజించబడ్డాయి. మొదటిది అనాలోచిత ఉల్లంఘనలకు జరిమానాలు, రెండవది ఉద్దేశపూర్వక ఉల్లంఘనల కోసం, మూడవదిగా ఉల్లంఘించిన వ్యక్తికి గతంలో ఇద్దరు సాక్షులు జరిమానా గురించి ముందే హెచ్చరించిన ఉద్దేశపూర్వక ఉల్లంఘనలకు. మొదటి తరగతి ఉల్లంఘించినందుకు జరిమానా కేవలం పాప పరిహారార్థ బలి అయినప్పటికీ అపరాధి చాలా కష్టాలను ఎదుర్కొన్నాడు. ఎందుకంటే అపరాధి వ్యక్తిగతంగా యెరూషలేములోని ఆలయానికి తీసుకురావాల్సి వచ్చింది మరియు తరచుగా బలవంతం చేయబడింది. అలా చేయడానికి చాలా దూరం ప్రయాణించాలి. సమర్పణ విలువను కోల్పోకుండా ఉండటమే కాకుండా రెండవ తరగతికి సంబంధించి ఇద్దరు సాక్షులు ట్రిబ్యునల్ ముందు నేరస్తుడు సబ్బాతు నాడు శ్రమించాడని మరియు నేరస్తుడు ఉద్దేశపూర్వకంగా అలా చేశాడని ఒప్పుకుంటే ట్రిబ్యునల్ ఎటువంటి జరిమానా విధించలేదు, కానీ ఆ వ్యక్తికి శిక్ష పడుతుందని చెప్పబడుతుంది. కరత్ శాపంతో స్వర్గపు శక్తి ద్వారా భూమిపై అతనికి కేటాయించిన సమయాన్ని తగ్గించడం. ఎటువంటి జరిమానా విధించబడలేదు, ఎందుకంటే అపరాధి తనను తాను మానవాతీత మూలాధారాల నుండి తీవ్రమైన శిక్షకు గురి చేయడం వలన మానవ శిక్ష నుండి అతనిని విముక్తి చేయడానికి ఇది ఒక సాకుగా ఉపయోగపడింది. మూడవ తరగతికి అయితే అపరాధి బహిరంగంగా ఉన్న అధికారాన్ని ధిక్కరించినప్పుడు మరియు ముందస్తు హెచ్చరికలు ఉన్నప్పటికీ చట్టాన్ని ఉల్లంఘించడంలో పట్టుదలతో ఉన్నాడు. అతను ప్రభుత్వానికి ద్రోహిగా పరిగణించబడ్డాడు. రాళ్లతో కొట్టడం ద్వారా మరణశిక్ష విధించబడతాడు. అలాగే కలప సేకరించేవాడు. సంఖ్యాకాండం 15:32. సబ్బాత్ మరియు ఎరిబిన్ గ్రంథాలలోని చర్చలు ఈ చట్టాలపై ఆధారపడి ఉంటాయి మరియు అదనంగా రీడర్ అనేక నైతిక చట్టాలు, ఇతిహాసాలు మరియు సబ్బాత్ రోజు మరియు పండుగలలో అనుమతించబడిన ఆనందాల గణనలను కనుగొంటారు. పైన పేర్కొన్న వాటికి అదనంగా పరిచయం యొక్క అవసరమైన లక్షణంగా మేము టాల్ముడ్ యొక్క వచనం నుండి క్రింది అనులేఖనాలను చేస్తాం. ట్రాక్ట్ సబ్బాతు మరియు రబ్ తన మేనమామ హయ్యా ఇంట్లో కనుగొన్నట్టు పేర్కొన్న రహస్యమైన స్క్రోల్ కథను మేము కనుగొన్నాము. ఈ స్క్రోల్ సబ్బాతు నాడు నిషేధించబడిన ప్రధాన కార్మిక చర్యలను సూచిస్తుంది. అవి 41 తక్కువ.
ఈ స్క్రోలులో CB ప్రకటనను రబ్ కనుగొన్నారు. జెహూదా ప్రకారం 39 ప్రధాన శ్రమ చర్యలు లెక్కించబడినప్పటికీ, వాటిలో ఒకటి మాత్రమే మనిషిని నిజానికి దోషిగా చేస్తుంది. గెమెరా ఈ ప్రకటనను సవరించి దానిని చదవాలని ప్రకటించింది. 39 మందిలో ఒక దానిలో అపరాధం ఉండదు, కానీ అది ఏది అని పేర్కొనలేదు. పర్యవసానంగా అది ఏ చట్టం నేరాన్ని కలిగి ఉండదు మరియు ఒక చట్టం నిషేధించబడిందా లేదా దాని కమిషన్ కోసం ఎటువంటి శిక్ష విధించబడదు అనే సందేహం ఎక్కడ ఉంది అనేది సందేహాస్పదంగా ఉంది. దీని నుండి రెండు విషయాలు ఊహించవచ్చు. మొదటిది, రాజకీయ కారణాల వల్ల ఈ కార్మిక చర్యలు నిషేధించబడ్డాయి, ఎందుకంటే రహస్యం ఉనికిలో ఉంది మరియు మిస్టరీ అనే పదాన్ని రాజకీయ కేసులకు మాత్రమే వర్తింపజేస్తాం. మరియు రెండవది, ఒక వస్తువును పబ్లిక్ గ్రౌండ్ నుండి ప్రైవేటు గ్రౌండ్లోకి తీసుకువెళ్లడం అనుమానాస్పద చర్యలలో ఒకటి కాదని మరియు అది కట్టుబడి ఉన్న సందర్భంలో జరిమానా విధించబడుతుందని గెమెరా అదే ప్రకరణంలో ప్రకటించింది. అందువల్ల పైన వివరించిన సమీకరణను నిరోధించడమే ఆబ్జెక్ట్. మేము యోబామోత్ బిలో 90 బిలో కనుగొంటాము. ఆర్. ఎలియేజర్ జాకబ్ ఇలా అన్నాడు: గ్రీకుల కాలంలో సబ్బాత్ రోజున ఒక వ్యక్తి గుర్రంపై స్వారీ చేస్తూ ట్రిబ్యునల్ ముందు తీసుకురాబడ్డాడని నేను విన్నాను. నేరం రాళ్లతో కొట్టి చంపబడింది. ఆ వ్యక్తి శిక్షించబడ్డాడు. అతని నేరం శిక్షకు అర్హమైనందున కాదు, కానీ కాలాలు దానిని అనవసరమైనవిగా చేశాయి. అందువల్ల ఆ వ్యక్తి రాజకీయ కారణాల వల్ల శిక్షింపబడ్డాడని మరియు సబ్బాత్ చట్టాలను ఉల్లంఘించడంలో మరణశిక్ష ఉండదని అనుమితి స్పష్టంగా నిర్ధారించబడింది. యోమా 85b. ఇది ఇలా వ్రాయబడింది: జోనాథాన్ జోసెఫ్ సబ్బాత్ మీకు పవిత్రమైనది అని చెప్పాడు. సబ్బాత్ మీకు అప్పగించబడింది మరియు మీరు సబ్బాత్కు కాదు అని సూచిస్తుంది. యూదులు కలిసి ఉన్న పాలస్తీనాలో ప్రజా మైదానం ఉనికిలో లేదని జోహానాన్ ఒక చోట పేర్కొన్నాడు. మైకేల్ ఎల్. రాడ్కిన్సన్, సిన్సినాటి, మార్చి 1896. Reverend A H. Lewis, Albright Center, NY 1884 సంకలనం చేసిన పట్టికలో బైబిల్ బోధనలు సబ్బాత్ మరియు ఆదివారానికి సంబంధించిన శీర్షికలో దాదాపు అన్ని దేశాలలో ఆదివారమే మొదటిది మరియు సబ్బాత్ వారంలో ఏడవ రోజు. ఇది రబ్బీల చట్టం యొక్క నియమం కాబట్టి ఒక చర్య ద్వారా రెండు శిక్షలు విధించబడతాయి. కఠినమైనది కమ్ లెహ్ బిద్బా మినా. ఇది తాల్ముడ్ కంటే పురాతనమైన మెచిర్టా నుండి తీసుకోబడింది మరియు హలాకాతో ఎటువంటి సంబంధం లేదు. ఇంకా మార్మిక స్క్రోలులు కొన్ని సందర్భాల్లో ఆనాటి రాజకీయ అవసరాలకు సంబంధించిన సూచనలను కలిగి ఉండవచ్చు, కానీ అన్ని సందర్భాల్లోనూ ఏ విధంగానూ లేవు. The reviser.